రీసెంట్గా kalyan padala షేర్ చేసిన ఒక పోస్ట్ చాలా స్పెషల్గా కనిపిస్తోంది. అయితే ఈ పోస్ట్లో కళ్యాణ్ ఆట సందీప్ మాస్టర్ని కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. తన ప్రయాణంలో తనకి అండగా నిలిచిన వ్యక్తి అని, ఇప్పుడు కూడా అదే ఆప్యాయతతో స్వాగతించారని చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇది నాకు చాలా ప్రత్యేకమైన క్షణమని భావోద్వేగంగా చెప్పారు కళ్యాణ్. ఒక గొప్ప ఆర్టిస్ట్ అయినా కూడా చాలా వినయంగా ఉండే వ్యక్తి అని సందీప్ మాస్టర్ని వర్ణించారు కళ్యాణ్. ఒక స్టెప్, ఒక హగ్, మరెన్నో గౌరవ భావాలతో గడిపిన ఆ క్షణాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని మాట్లాడుకుంటూ రావడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ నైన్ తర్వాత చాలా రోజులు గడిచాయి. కానీ అయితే బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత కళ్యాణ్కి మారి కళ్యాణ్లో చాలా మెచ్యూరిటీ అయితే కనిపిస్తూ వస్తూ ఉంది. ఇప్పుడు బయట షోలు, ఈవెంట్స్, నేషనల్ సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారు కళ్యాణ్. తన కెరీర్ని స్లోగా కానీ స్ట్రాంగ్గా కానీ బిల్డ్ చేస్తున్నారు కళ్యాణ్. బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత ముందుకు వెళ్ళడం అందరికీ సాధ్యం కాదు. కానీ తనకు అండగా నిలిచిన వాళ్ళను గుర్తుపెట్టుకోవడం kalyan padalaను ఇతరుల కంటే వేరుగా నిలబెడుతుంది. ఇది నిజమైన గ్రోత్ కళ్యాణ్ది. కళ్యాణ్పై ఉన్న మీ అభిప్రాయాన్ని వీడియో కింద లైక్స్ రూపంలో చూపించగలరు.